హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పెన్షన్ రద్దు చేయండి, రాష్ట్రానికి ఆర్బీఐ కీలక ఆదేశాలు అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా కాలంగా ఉద్యోగుల నుంచి వినిపిస్తున్న డిమాండ్ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని. వారి ఓట్లను తమ వైపుకు తిప్పుకునేందుకు చాలా రాజకీయ పార్టీలు సైతం ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తా పాత పెన్షన్ స్కీమ్ అమలు చేస్తామంటూ హామీలు ఇస్తున్నాయి. ఇప్పటికే పలు రాష్ట్రాల ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని చూస్తున్నాయి. కొన్ని రాష్ట్రాలు ఇప్పటికే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తుండగా మరికొన్ని సైతం అదే దారిలో వెళ్లాలని చూ యోచిస్తున్నాయి. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, పంజాబ్ రాష్ట్రాలు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తున్నాయి. కర్ణాటకలోనూ ఓపీఎస్ అమలు చేయ చేయనున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో పాత పెన్షన్ స్కీమ్ తిరిగి అమలు చేయడంపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన చేసింది. ఆ ఆలోచన ఉన్న రాష్ట్రాలకు రాష్ట్రాలకు తీవ్ర హెచ్చరికలు చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సోమవారం డిసెంబర్ పదకొండున విడుదల చేసిన state finance a study of బడ్జెట్స్ను of రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నివేదికలో పాత పెన్షన్ విధానం అమలుపై కీలక వ్యాఖ్యలు చేసింది. దేశంలోని అన్ని రాష్ట్రాలు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తే వాటి ఆర్థిక లోటు ఎన్పిఎస్తో పోలిస్తే నాలుగు పాయింట్ ఐదు రెట్లు పెరుగుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. పాత పెన్షన్ స్కీమ్ ఖర్చుల అదనపు భారం ఇరవై అరవై నాటికి జీడిపిలో జీరో పాయింట్ తొమ్మిది శాతానికి పెరుగుతుందని పేర్కొంది. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తే రాష్ట్రాలపై ఆర్థిక భారం మరింత పెరిగింది. అది అభివృద్ధి పనులపై తీవ్ర ప్రభావం చూపుతుందని, రాష్ట్రాల వ్యయం తగ్గిస్తుందని హెచ్చరించింది. వచ్చే ఏడాది సార్వత్రిక ఎన్నికలకు ముందు ప్రముఖ వాగ్దానాలు పేరుతో పాత పెన్షన్ విధానాన్ని రాష్ట్రాలు అమలు చేయవద్దని ఆదేశాలు జారీ చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రాష్ట్రాలు తమ తమ స్థాయిల్లో ఆదాయాన్ని పెంచుకునే మార్గాలకు అన్వేషించాలని కోరింది. రిజిస్ట్రేషన్ ఫీజులు, స్టాంప్ డ్యూటీ వంటి అన్ని రకాల మార్గాల ద్వారా రాష్ట్రాలు ఆదాయాన్ని పెంచుకోవడాన్ని పరిగణించాలని సూచించింది. ఆదాయ పన్నును పక్కన పెట్టి అదనపు భారం మోపే పథకాలపై వెళ్లడం సరికాదని పేర్కొంటూ ఆర్బీఐ భారం తగ్గించుకోవడం ద్వారా అభివృద్ధి పనుల కోసం నిధుల కేటాయింపులు పెరుగుతాయని తెలిపింది. పాత పెన్షన్ అమలు చేయడం మంచి నిర్ణయం కాదని ఆర్బీఐ పేర్కొంది. దీంతో భావితరాలు నష్టపోయే అవకాశం ఉందని కూడా భయం వ్యక్తమవుతోందని తెలిపింది. ఆర్బీఐ నివేదిక ప్రకారం ఓపీఎస్ చివరి బ్యాచ్ రెండు వే రెండు వేల నలభై ప్రారంభంలో పదవీ విరమణ చేస్తారు. వారు స్కీమ్ కింద రెండు వేల అరవై వరకు పెన్షన్ను అందుకుంటారని ఆర్బీఐ తెలిపింది.